ఆయన నీ చెయ్యి వదలలేదు అన్న ఒక్క మాట చాలు ఈవేళ నీ గుండె నిండా ఆదరణ కొరకు. అసలు మనల్ని ఎలా చేశాడు? ఏలికల్లాగా ఉండాలని చేశాడు. ఈరోజు బానిసలమయ్యాం. అసలు మనం ఏమవ్వాలని కోరిక దేవుడికి? ఏలికలు అవ్వాలని. కానీ ఏం చేద్దాం, బానిసలమయ్యాం. ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చి మనందరినీ స్వేచ్ఛాపరులుగా, ఫ్రీ బర్డ్స్గా చేయాలనేది దేవుని ఆశ కూడా. జరిగిద్ది, అది కూడా జరిగిద్ది. కొంచెం ఓపిక పట్టండి. ఇప్పుడు నిన్ను గురించి, నీ మీద ఉన్న వెయిట్స్ గురించి ఏమన్నా నీకు చింత ఉందా?
ఏమన్నా నీకు చింత ఉందా?
నీ మీద రకరకాల బరువులు ఉన్నాయి.
నీ మీద రకరకాల బరువులు ఉన్నాయి.
కొంతమంది మీద అప్పులు, కొంతమంది మీద కేసులు, కొంతమంది మీద నిందలు, రకరకాల శోధనలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రయత్నాల్లో విఫలత, అనుకున్నవి దేవుడు నెరవేర్చలేదనే చింత.
కొంతమంది మీద కొంతమంది మీద కేసులు, కొంతమంది రకరకాల శోధనలు, ఆర్థిక ప్రయత్నాల్లో
ఎవరెవరు ఏ విషయాల్లో బాధ కలిగి బరువు కలిగి ఉన్నారో ఒక్క మాట ఫైనల్గా, నువ్వు దేవుని చేతిలో ఉన్నావు, దేవుడు నిన్ను ఇంకా చేయి విడవలేదు.
ఎవరెవరు ఏ విషయంలో బరువు కలిగి ఉన్నారో మాట ఫైనల్గా, దేవుని చేతిలో ఉన్నావు, దేవుడు నేను ఇంకా చేయి విడవలేదు.
ఎన్నో సంవత్సరాలుగా నిన్ను వెంటాడుతా ఉన్నాడు, నడిపిస్తా ఉన్నాడు.
ఎన్నో సంవత్సరాలుగా నిన్ను వెంటాడుతా ఉన్నాడు, నడిపిస్తా ఉన్నాడు.
ఈ గడియ వరకు నిన్ను వదలలేదు, వదలడు, వదలబోడు.
ఈ గడియ వరకు వదలలేదు, వదలడు, వదలబోడు.
ఓకే ఇంకా చెప్పాలంటే ఒక వస్త్రం మనల్ని కప్పినట్టు ఆయన మనల్ని కప్పి ఉంచాడు.
ఓకే,
ఆయన మనల్ని కమ్మి ఉన్నాడు, కమ్మి ఉన్నాడు. గనక నువ్వు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల గురించి దిగులు పడొద్దు, కలత చెందొద్దు. వాటికి ముగింపిస్తాడు. అవసరాన్ని బట్టి కొంత వెయిట్ నీ మీద ఉంచుతాడు. కానీ అది తీరినప్పుడు ఉండమన్నా ఉండవు, ఉంచమన్నా ఉంచడు బరువులు.
ఉండమన్నా ఉండవు, ఉంచమన్నా ఉంచడు బరువు.
ఇప్పుడు ఉంచాడు అంటే అవసరాన్ని బట్టి కొన్ని ఉంచాడు.